ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈరోజు దేవుడు దయ చేసిన వాగ్దానం మొదటి కొరింథీ 7:31. ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను, ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరి గడియలలో ఉన్నాము కాబట్టి ఎవరికి ఏ స్థితిలో రాయబడి ఉన్నదో ఆ స్థితిలోనే ఉందాము. బింకములాడువారు బింకములాడుదురు, ధనాపేక్షులు తామే ఈ లోకం స్వతంత్రించుకున్నట్లు ప్రవర్తింతురు. కానీ మనం అట్లా ఉండవద్దు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నాను. ప్రార్థన. దేవా, మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. చివరి గడియలలో ప్రభువా, ఈ లోకంలో మేము పడకుండానట్లు, ఈ ఉచ్చులో మేము ఉండకుండానట్లు, మీ పరలోక రాజ్యం మేము స్వతంత్రించుకున్నట్లు మీ వాగ్దాన ప్రకారం మమ్మల్ని నడిపించమని, ఎవరైతే ఈ ప్రార్థన ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఈ వాగ్దానం నెరవేర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నయెడల కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరని మనవి.